చాలామంది కొవ్వు లివర్లో చేరుకోవటం ఫ్యాటీ లివర్ డిసీజ్ అంటారు. ఫ్యాటీ లివర్ డిసీజు షుగర్ ఉన్న పేషెంట్స్లోను, లావుగా ఉన్న పేషెంట్స్లోను, లేకపోతే కొంతమంది ఆల్కహాల్ తీసుకున్న పేషెంట్స్లో ఉంటూ ఉంటుంది. సో ఎటువంటి పేషెంట్స్ అతిగా జాగ్రత్త పడతారు, ఎటువంటి పేషెంట్స్ అతిగా జాగ్రత్త పడరు అని చూసుకుంటే, కొంతమంది పేషెంట్స్ ఏంటంటే నాకు ఏ ప్రాబ్లం లేదు కాబట్టి అని వదిలేస్తారు. ఒక పేషెంట్ నాకు ఒంగోలు నుంచి వచ్చారు. ఒంగోలు నుంచి వచ్చిన పేషెంట్ ఆవిడ ఒక టీచరు, ఏ అలవాట్లు లేవు, షుగర్ తప్పితే. షుగరు ఒక మాదిరిగా కంట్రోల్ ఉంది, HbA1c 9 అలా ఉన్నది. సో ఒక పాయింట్ ఏంటంటే అలా ఊర్లో ఆకలి వేయట్లేదు అని అంటే ఎండోస్కోపీ చేస్తే ఆవిడ జరిగింది ఏంటంటే ఒక వెయిన్స్ ఈ యొక్క ఫుడ్ పైప్లో రక్త కణాలు వాసిపోయి ఉన్నాయి. ఎందుకు వాసిపోయి ఉన్నాయి అని అంటే ఇక్కడ చూపిస్తాను మీకు. ఇవన్నీ లివర్లో నుంచి వెళుతున్న రక్త కణాలు లివర్ చిన్నగా అయిపోవడం వల్ల ఈ రక్త కణాలన్నీ పెద్దగా అయిపోయి బ్లడ్ వామిట్స్ అవుతూ ఉంటాయి. వీళ్ళకి ఈ ప్లేట్లెట్స్ అనేవి స్ప్లీన్లో ఉంటాయి, అవి కూడా క్లోజ్ అయిపోతాయి. క్లోజ్ అయిపోవడం వల్ల ప్లేట్లెట్స్ తక్కువైపోవడం, ప్లేట్లెట్స్ తక్కువైపోయి స్ప్లీన్ పెద్దదైపోవడం, తర్వాత బ్లడ్ వామిట్స్ జరగడం, తర్వాత పొట్టలో నీళ్లు చేరుకోవడం, ఇలాంటి లివర్ ఫెయిల్యూర్లో చూస్తూ ఉంటాం, లివర్ సిరోసిస్లో చూస్తూ ఉంటాం. సో నేను చెప్పదలసింది ఏంటంటే ఫ్యాటీ లివరే కదా మనకేమవుతుందిలే అని అనుకునే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉండటం కోసం ఫ్యాటీ లివర్ క్యాంపెయిన్ అనేది ఒకటి రిలీజ్ చేశాను. మీకు ఫ్యాటీ లివర్ ఉంటే దానికి లేటెస్ట్గా కొన్ని డైట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి MIG లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో ఫ్యాటీ లివర్ కోసం దాన్ని ఫ్యాట్ లివర్లో ఉన్న దాన్ని కరిగించడం కొన్ని అవైలబిలిటీస్ ఉన్నాయి, స్పెషల్ కాంపోనెంట్స్. దీంట్లో ఈ పర్టికులర్ పేషెంట్కి ఏం చేసామనంటే లివర్ అంతా తీయకుండా సో ఈ రక్త కణాలన్నీ ఉబ్బి ఉన్న వాటిని ఒక చిన్న నెక్లో నుంచి చిన్న వెయిన్లో నుంచి ఇలా కిందకు వెళ్ళి దీనిలో నుంచి టన్నల్ చేసుకుని దీంట్లోకి రావాలా. దీంట్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడున్న ప్రెషర్ ఇది ఇలా పట్టేస్తుంది కదా, దాంట్లో నుంచి వెళ్ళట్లేదు. ఇప్పుడు మనం ఒక బెలూన్ ఊదుతూ ఉన్నప్పుడు మధ్యలో పట్టుకుంటే ఎలా ఉంటుంది, సన్నగా ఉంటుంది. సో దీంట్లో నుంచి సన్నటి ట్యూబ్ దీనిలోకి తీసుకొచ్చి దాని నుంచి ఒక టన్నల్ చేసుకొని ఈ యొక్క బ్లడ్ సప్లై దానిలో తీసుకెళ్తే ఈ యొక్క ఉబ్బి ఉన్న రక్త కణాలన్నీ సన్నగా అయిపోతాయి అన్నమాట. దీన్ని టిప్స్ అనే ప్రొసీజర్ అంటారు. ఇప్పుడు ఏదైతే చేసామో దాంట్లో నుంచి మేము ఒక ట్యూబ్ లాంటిది వేసి దాంట్లో స్టెంట్ లాంటిది వేస్తాం అనమాట. వేయంగానే ఏమవుతుందనంటే ఇక్కడ ఉన్న ప్రెషర్ అంతా అటు పైకి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం వాసి ఉన్నాయి కదా వెయిన్స్, అవన్నీ పలచబడిపోతాయి అనమాట. ఇది మన కాళ్ళల్లో ఏదైతే వ్యారికోజ్ వెయిన్స్ ఉంటాయో అలా పొట్ట చుట్టూతో ఉన్న ఈ యొక్క ఇవి సన్నగా అయిపోవడం వల్ల ఇక్కడ బ్లీడింగ్ తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దీన్ని టిప్స్ అనే ప్రొసీజర్ అంటారు. సో దీన్ని టిప్స్ అని అంటారు. సో దీని గురించి పూర్తిగా చూడాలి. ఎవరైతే లివర్ ఫెయిల్యూర్, ఎవరికైతే ఫ్యాటీ లివర్, ఎవరికైతే షుగర్ ఉన్నది, ఎవరైతే లావుగా ఉన్నారు, ఎవరి ఫ్యామిలీలో అయితే లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఇంతవరకు వెళ్ళాలా, సర్జరీ చేయించుకోవాలా, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలా అన్న వాళ్ళకి, రక్త వామిట్స్ అయిన వాళ్ళకి పూర్తి information కావాలంటే just call this number. Thank you.